नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
Down, down, BJP! Down, down, BJP!
ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాన్ని నిరసిస్తూ ఈరోజు మన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సాక్షిగా అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేయడం కోసం ప్రజా సంఘాల అందరం కూడా రావడం జరిగింది. దీన్ని స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు అడ్డుకోవడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈరోజు పార్లమెంట్లో అడుగుపెట్టినటువంటి అమిత్ షా గారు ఈరోజు అంబేద్కర్ పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా అంబేద్కర్ అంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి పట్టనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే భారత రాజ్యాంగాన్ని మొత్తం కూడా మార్చేసి ఈరోజు మరొకసారి దేశంలో మనుస్మృతిని అమలు చేసేటువంటి దిశగా ఈరోజు బీజేపీ అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు అమిత్ షా మరి అంబేద్కర్ పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది అమిత్ షా గారి ఒక్కరి మాట కాదు. ఈరోజు పార్లమెంట్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, బీజేపీలో ఉన్నటువంటి ఎంపీల యొక్క ఆహాభావాలన్నీ కూడా ఈరోజు అమిత్ షాలో కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి మతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తూ ఈరోజు దేశంలో సమానత్వమైనటువంటి విలువలు పోగొట్టేటువంటి ప్రయత్నం ఈరోజు బీజేపీ అమిత్ షా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఒక కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి అమిత్ షా గారే ఈరోజు దేశంలో ఈ మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈరోజు కామెంట్ చేసిందంటే ఈ దేశంలో ఉన్నటువంటి కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అమిత్ షా గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు అందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి నిజంగా ఈ దళితుల మీద, అంబేద్కర్ మీద నరేంద్ర మోడీ గారికి అభిమానం ఉంటే వెంటనే అమిత్ షా గారిని చేయడం కోసం కూడా మేము సిద్ధమవుతా ఉన్నాం. వెంటనే అమిత్ షా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వెంటనే రిమాండ్కి పంపాలని చెప్పి కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రోజు ఈ దేశంలో అణగారిన జీవులకు మరి గుండెల్లో దీపమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టుకొని మరి అమిత్ షా గారు ఒక దేవుణ్ణి పోలిస్తే మీకు మోక్షం ఉంటుంది, అంబేద్కర్ అంబేద్కర్ అని ఏలనగా చేసినటువంటి ఓ అమిత్ షా గారు, నీ దేవుడు ఒక స్త్రీని అరణ్యానికి పంపిండు. మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రధాని చేసింది ఒక స్త్రీని అనేది ఇలా నీకు గుర్తు చేసుకుంటున్నాం. ఏదైతే నువ్వు చెప్తుంటున్నావో నీకంటే పార్లమెంట్లో అవమానిస్తున్నావు, బాబాసాహెబ్ అంబేద్కర్ నీకన్నా మొట్టమొదలు న్యాయశాఖ మంత్రి అనేది గుర్తు చేసుకో. పార్లమెంట్ నువ్వు అవమానిస్తున్నావు. మేము ఒక్కడే చెప్తుంటున్నాము, 24 గంటల్లో మీరు క్షమాపణ చెప్పకపోతే ఈ దేశంలో బీజేపీ ఆఫీసులన్నింటినీ కూడా దళిత సంఘాలు ముట్టడిస్తాం, దీన్ని ఉద్రిక్తం చేస్తాం. ఈ దేశంలో మనువాదము నశించే వరకు దళితులు అనేక ప్రజా సంఘాలు అన్నీ కూడా మరి సిపిఐ, సిపిఎం అన్ని రాజకీయ పార్టీలు కట్టుకొని మీ మనువాద పార్టీని అంతం చేసే వరకు మేము విడిచిపెట్టమని చెప్పి ఈ ప్రభుత్వం నుంచి మేము హెచ్చరిక చేస్తున్నాం.